లక్కీ న్యూస్కి స్వాగతం. ఇరవై ఐదవ వార్డులో టీడీపీలో చేరికలు అంటారా? మూడు కుటుంబాల నుంచి అరడజను మంది మాత్రమే చేరారు. వారెవరూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కాదు. వార్డు ప్రజలందరికీ జగనన్న సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఎమ్మెల్యేగా భరత్, సీఎంగా మళ్లీ జగనన్న గెలుపు ఖాయమని ఇరవై ఐదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ రొక్కం త్రినాథ్ అన్నారు. ఇరవై ఐదవ వార్డులో నిన్న జరిగినటువంటి జనసేన తెలుగుదేశం పార్టీలో చేరికలు డమ్మా బుష్ చేరికలని ఆ ward Y S R Congress party incharge Rokkam Trinath ఎద్దేవా చేశారు.
చేసింది అదేంటంటే భారీ చేరిక అని. భారీ చేరిక అనేది మూడు కుటుంబాలు ఆరుగురు మాత్రమే. ఆ భారీకి చేరిక వాళ్ళ లెక్కల్లో. ఆ మూడు కుటుంబాలు ధనికులు కావడం వల్ల, ధనవంతులు కావడం వల్ల ఈది నిండా ఫ్లెక్సీలు కట్టి ఈది నిండా ఫ్లెక్సీలు కట్టి గంటసేపు బాణాసంచా కాలిస్తే, బాజాలు భజంత్రీలు తీనుమారులతో వాయిస్తే ఇది ఒక పెద్ద బిల్డప్గా, అదే ఊకదంపుడుగా వాళ్ళు కార్యక్రమం చేశారే తప్ప మా ఇరవై ఐదో వార్డులో ఉండేటటువంటి యావత్ ప్రజానీకం పన్నెండు వందల యాభై ఆరు గడపలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా జగనన్న అభిమాని. మన రాజమండ్రి ఎమ్మెల్యే అభివృద్ధిగా అభివృద్ధిగా పోటీలోకి వచ్చినటువంటి మన మార్గాని భరతరామ్ గారి అభిమాని. మనం ప్రతి ఇంట ఒకటి నుంచి మూడు పథకాల దాకా మన జగనన్న పథకాలు అందినాయని ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వార్డు ఇన్ఛార్జీలుగా ప్రతి ఇంటింట ప్రతి గడప గడప కనీసం వారానికి ఒకసారి వెళ్ళి వాళ్ళతో కష్టసుఖాలు అడుగుతూ రాని పథకాలు ఎందుకు రాలేదు అని పరిశీలించి వాళ్ళకు వచ్చేటట్టు చేసి నిరంతరం జగనన్న పథకాలు ఇచ్చినన్నట్లుగా నిత్యం ప్రజల్లో సేవ చేస్తున్నాం. ఈనాడు మన గెలుపుకి మన గెలుపుకి మన గెలుపుకి ఒక శ్రీరామ రక్ష మన జగనన్న ఇచ్చిన పథకాలే. మన రాజమండ్రిలో జగన్ భరతగారాము గారి గెలుపు, రాష్ట్రంలో సీఎం గారు మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం అవడంలో ఎటువంటి సందేహం లేదని మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.